ఈరోజు దేవుని వాగ్దానం గలతీయులు 3వ అధ్యాయం 8వ వచనం. నీయందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుతురు. హల్లెలూయా. అవును, యేసయ్యను అంగీకరించిన వారందరూ ఆశీర్వదింపబడిన వారు. అంతేకాదు, ఇతరులకు ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. భయపడకు, బాధపడకు, నిన్ను అవమానించారని నువ్వు దిగులు పడకు. దేవుని నమ్ముకున్న నీవు ధన్యుడవి, ధన్యురాలు. ఎందుకంటే అనేకులకు ఆశీర్వదింపబడిన వారుగా దేవుడు గొప్పగా దీవిస్తాడు. కాబట్టి సంతోషముగా ఉండు, ఆనందముగా ఉండు, దిగులు పడకు. ఆయన నమ్ముకున్న వారు ఎవరూ సిగ్గుపరచబడరు. ఆయన నమ్ముకున్న వారికి ఆశీర్వాదం, నిన్ను ప్రేమిస్తున్న వారికి ఆశీర్వాదం. నీ విలువ నీకు దేవుడు ఈరోజు తెలియజేస్తున్నాడు. నీకే ఆశీర్వాదం కాదు, ఇతరులకు నువ్వు ఆశీర్వదింపబడిన దానవు వాడవు. ఆ ఆశీర్వాదం అనేకులని ఓదార్స్తుంది, రక్షిస్తుంది, బాధ నుంచి విడిపిస్తుంది, భయాల నుంచి విడిపిస్తుంది, ప్రతి బాధ తొలగిస్తుంది, ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడిపిస్తుంది. నీ బాధ ఇతరుల బాధ అర్థం చేసుకోవడానికి, నీ దుఃఖము ఇతరుల దుఃఖాన్ని తొలగించడానికి దేవుడు నిత్యము ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా తన పిల్లల్ని గొప్పగా వాడుకుంటాడు. దేవుని ప్రేమ లోకాన్ని ప్రేమించిన ప్రేమ, లోకం కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసిన ప్రేమ యేసయ్య ప్రేమ. అది తెలియని వారు ఎందరో, తెలిసిన మనము ధన్యులము. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం. దేవా, మమ్మల్ని అన్యజనులకు వెలుగుగా చేసినందుకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో వారి ఆరోగ్యమంతా దీవించబడునుగాక. ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం వైపు నడిపించబడుదురుగాక. ఎవరైతే దిగులుతో ఉన్నారో వారి దిగులంతా తొలగిపోయి సంతోషముతో ఆనందముతో దీవించబడుదురుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్క బిడ్డని యేసయ్యా నువ్వే ముట్టి తాకి స్వస్థపరిచి నీ ప్రేమతో వారిని లేవనెత్తి ధైర్యపరచమని నీ ఉన్నతమైన ఆశీర్వాదముతో దీవిస్తున్న దేవా నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తిగల యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని అంగీకరించిన వారందరిపైన ఆశీర్వాదం ఉంది. ఆ ఆశీర్వాదం అనేకులకు దీవెనకరంగా మార్చబడుతుంది. హల్లెలూయా, ఆమేన్.